నాలుగవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Nehemiah ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. సహోదరి సహోదరులారా, ప్రభువుని బట్టి మనం ఆనందించాలి. అపవాది ఎన్నో రకాలుగా మనపై దాడి చేస్తూ ఉంటాడు. ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎన్నో రకాల సమస్యలను కలిగిస్తూ మనల్ని బాధపెట్టి లోలోపల కృంగదీయాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎన్నో రకాల శోధనల గుండా మనం వెళ్లాల్సి ఉంటుంది. ఎటువంటి శోధనలు ఎదురైనా కానీ మనము ఆనందంగా ఎలా ఉండగలము అంటే ప్రభుపై ఉన్న విశ్వాసమును బట్టి. ఎన్ని శ్రమలు ఇబ్బందులు ఎదురైనప్పటికీ ప్రభుపై నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఆరాధిస్తున్న ప్రభువు అద్భుతములను ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడు. ఎటువంటి పరిస్థితినైనా అద్భుతముగా మార్చగలడు. ఇప్పుడు కలుగుతున్న శ్రమను బట్టి భయపడకూడదు, కానీ ప్రభుని బట్టి ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైతే మనము ధైర్యంగా ఉంటామో ఆనందంగా ఉండగలము. ప్రభువులో ఆనందించడం వలన మనము బలాన్ని పొందుకుంటాము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలు ఇబ్బందుల వలన భయపడి కృంగిపోయే వారముగా కాకుండా మిమ్మల్ని బట్టి ధైర్యంగా ఉండడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మీరే అన్ని రకముల భయాల నుండి మమ్మల్ని విడిపించి మీలో ఆనందంగా బలంగా ఉండడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.